ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి ఆగస్టు 9 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు మీ కృషి మరియు వివరాలపై శ్రద్ధ మిమ్మల్ని కొత్త శిఖరాలకు నడిపిస్తుంది. మీ సంఘంలో కీర్తి మరియు గుర్తింపును ఆకర్షిస్తుంది. అయితే మీ ఆరోగ్యం, ముఖ్యంగా ఛాతీ సంబంధిత సమస్యల గురించి జాగ్రత్త వహించండి. అలాగే మీ సమతుల్య జీవన శైలిని నిర్వహించడంపై దృష్టి పెట్టండి మరియు మీ శరీర అవసరాలను వినండి. ఇంకా మీ ప్రయత్నాల్లో రాణించడానికి ఖచ్చితత్వం మరియు సంస్థ యొక్క శక్తిని స్వీకరించండి. మీ విధానంలో స్థూలంగా మరియు ఆచరణాత్మకంగా ఉండండి మరియు మీరు అప్రయత్నంగా మీ ఉన్నతమైన ఉద్దేశానికి అనుగుణంగా ఉంటారు. మీ సామర్థ్యాల్ని విశ్వసించండి మరియు మీ జీవితంలో సమృద్ధి ప్రవహిస్తున్నప్పుడు చూడండి. మీరు ఇప్పుడు మీ సృజనాత్మక నైపుణ్యాల్ని పెంపొందించుకునే అవకాశం ఉంది. దానిలాగా ఈరోజు కరిగి నీరైపోతుంది. పోటీ పరీక్షలకు వెళ్లేవారు ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా మీ పరిశ్రమ కష్టం రాణింపుకి వస్తాయి. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడు చాలా బాగా ఉండనుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.